జరిగింది ఇక్కడ ఇప్పుడు మన దగ్గర అదిగో చూడండి గమనించండి ఫస్ట్ ఎయిడ్ టీం రంగాలకి దిగింది మొట్టమొదటిగా అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా మెడికల్ సర్వీస్ చేస్తున్నారు ఎటిఎస్ సిటీఆర్ కంట్రోల్ కొనే కలెక్టర్ ఆఫీస్ లో ఉన్నటువంటి కంట్రోల్ గది నుంచి కాల్ రావడంతోనే పోలీస్ రంగాలకి ప్రవేశించబోతోంది పోలీస్ ఫోర్స్ రంగాలకి దిగింది చర్యలు తీసుకోబు మనం చూడబోతున్నాం మెడికల్ టీం వారు సర్వీస్ చేస్తున్నారు అలాగే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రజల నుంచి కూడా స్పందన వస్తే చాలా సంతోషిస్తాం ప్రజల్లో కూడా మంచి స్పందన చూస్తున్నాం మనం అందరూ ఈ యొక్క మెడికల్ టీం కి హెల్ప్ చేస్తున్నారు అదిగో చూడండి మనకి వైపున పోలీస్ దిగింది స్పెషల్ వర్చర ఈ ఘాతునికి పాల్పడినటువంటి తీవ్రవాదులపై ఏ విధంగా పోరాడబోతున్నారో మనం చూడబోతున్నాం గమనించండి ఫైర్ సర్వీస్ వారు స్ట్రెచర్ పై గాయపడినటువంటి ప్రయాణికులను మరియు పౌరుల్ని ఏ విధంగా షిఫ్ట్ చేస్తున్నారో వారికి ఏ విధంగా మెడికల్ హెల్ప్ అందిస్తున్నారో మనం చూస్తున్నాం వారికి స్పెషల్ టీమ్స్ హెల్ప్ చేస్తున్నాయి ఫైర్ సర్వీస్ ఇక్కడ ఏర్పడినటువంటి మంటల్ని ఆపడానికి వెంటనే ఫైర్ సర్వీస్ కూడా రంగంలోకి దిగడం ఇతర సర్వీస్ వారి అందిస్తున్నారు అలాగే ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పోలీస్ పోలీస్లోకి తీసుకుంది పోలీస్ ప్రొటెక్షన్ చుట్టూ ఏర్పాటు చేయడం మనం గమనిస్తున్నాం ఇంకా ఇలాంటి సిచువేషన్లో ప్రజలు ఎవరు కూడా ప్యానిక్ సిచువేషన్కి వెళ్ళవలసిన పని లేదు చాలా ధైర్యంగా ఉండవచ్చు మీ కండుగా జిల్లా యంత్రాంగం మొత్తం ఉంటుంది రెవెన్యూ మరియు పోలీస్ శాఖ మరియు ఇతర ఫైర్ సర్వీస్ లాంటి ఇతర శాఖలన్నీ కూడా మీ ప్రాణాలకు రక్షణగా ఉంటుంది అలాగే ఈ ప్రమాదంలో గాయపడినటువంటి వారందరికీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు వారికి కావలసిన మినిమం లీజ్ భోజన వసతి మరియు మెడికల్ ట్రీట్మెంట్ లాంటి ఏర్పాట్లు చేస్తారు 아 ఒక బాంబు పెట్టాలంటే సార్ ఒక ఎక్స్రోజివ్ ఒక డిజర్ ఒక పవర్ సోర్స్ ఈ వైర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ ఈ నాలుగు లేని బాంబు అనేది పేలదు అర్థమైంది సార్ ఇంటి వల్ల బాంబు తయారవుతుంది కాబట్టి ఎక్కడైనా జన సమర్థం ఉన్నటువంటి ప్రదేశాల్లో జనాలు ఎవరైనా కానీ ఇటువంటి అనుమానాస్పద ప్రదేశాల్లో సస్పెక్టెడ్ ఆధికారులు ఉన్నప్పుడు ఇట్టి పరిస్థితిలో కూడా దాన్ని లేపడం కానీ లేయడం నెట్టడం కానీ లాగడం కానీ చేయకూడదు ఎందుకంటే ఈ ఈరోజు కూడా ఈరోజు కూడా ఐదు మంది చేవాన్లు చనిపోయారు తెలుసుకోండి సార్ ఐదు మంది జవాన్లు చనిపోయారు ఎందుకు మనకై మనమే లేపిస్తే చనిపోతాం క్యారియర్ ఉంది క్యారియర్ మూత తీసి చనిపోతుంది డాగు చుప్పు తీసి బాంబుకు వెళ్తుంది సూట్ కలిసి లేపిస్తే బాంబుకు వెళ్తుంది చొప్పుతే బాంబుకు వెళ్తుంది మన కాళ్ళు ఎడితే బాంబు వెళ్తుంది కాబట్టి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అనుమరాస ప్రదేశాల్లో వస్తుంది ఎప్పుడు కూడా తాగలు చేయరు もしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもしもし Nomor mana mock ini ఈరోజు చేసుకుంటున్నాం ఎందుకంటే ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి నేపథ్యంలో మనకు సివిల్ డిఫెన్స్ మెకానిజంలో భాగంగా ఈరోజు మాక్ డ్రిల్ అలాగే వేరే వేరే డ్రిల్స్ అన్నీ కూడా ప్రిపేర్నెస్ మనం చెక్ చేసుకుంటున్నాం అలాగే డిస్టిక్లో ఉన్నటువంటి వైటల్ ఇన్స్టేషన్ ఇన్స్టలేషన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏమున్నాయో రైల్వేస్ కానివ్వండి అలాగే పెట్రోల్ ప్రోడక్ట్కి సంబంధించినటువంటి ఐఓసిఎల్ బీపీసీఎల్ సింగరాయకొండ ఏరియాలో ఉన్నాయి అలాగే ఉన్నటువంటి కలెక్టరేట్ అలాగే ఇంపార్టెంట్ ఆఫీసెస్ ఎస్పీ మా ఆఫీసు అలాగే రైల్వే బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ డిఫరెంట్ ఏమేమి ఉన్నాయి చర్చెస్ టెంపుల్స్ అన్నీ కూడా ఈరోజు డ్రిల్ కూడా కొన్ని కండక్ట్ చేయడం జరిగింది ఇంపార్టెంట్ ప్లేసెస్లో కూడా అందులో భాగంగా ఈరోజు రైల్వే స్టేషను బస్ స్టాండ్ అన్నింటిలో కూడా ఈరోజు కండక్ట్ చేసాం సో ఈ ఇక్కడికి నేను కలెక్టర్ గారు ఇద్దరం కూడా అటెండ్ అయ్యాం ఇది ప్రజలు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఇది సమ్ మాక్ డ్రిల్ ఒక ప్రిపేర్నెస్ ఇది ఎటువంటి సంఘటనలు జరిగినా ప్రజల్ని అప్రమత్తంగా ఉంచి ఎటువంటి నష్టం జరగకుండా వాళ్ళని ఒక ప్లాన్ కోసం చేసినటువంటి యాక్షన్ ఇది మీరు అందరూ చూశారు అలాగే ఏదైనా అటాక్ జరిగినప్పుడు కానీ తీవ్రవాదులు కానివ్వండి బాంబ్ బ్లాస్టింగ్ కానీ ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు ప్రజలు ఎటువంటి ఎవాక్యుయేషన్ చేసి ప్రజల్ని పోలీసు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసి వాళ్ళని హాస్పిటల్ టీము ఎలాగా చేయాలనేది ఒక రిహార్సల్స్ లాగా ఒక ప్రిపేర్నెస్ కోసం ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనం ఇక్కడ చేయడం జరిగింది హానరబుల్ సీఎం గారు కూడా ఈరోజు రివ్యూ మీటింగ్ దీని యొక్క ప్రిపేర్నెస్ గురించి కూడా ఇప్పుడు విసి కూడా కండక్ట్ చేస్తున్నారు సో మనం మన జిల్లాలో ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరిగే అవకాశం లేకుండా ప్రిపేర్నెస్ కోసం ఈరోజు ఈ మాక్ మనం కండక్ట్ చేసుకున్నాం మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫోర్ డిస్టిక్స్లో సివిల్ డిఫెన్స్ ఎక్ససైజ్ అండ్ రిహర్సల్ చేయడానికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారం మన రాష్ట్రంలో గౌరవ చీఫ్ సెక్రటరీ గారు అందరు జిల్లా కలెక్టర్స్ కూడా ఒక మాక్ డ్రిల్ సివిల్ డిఫెన్స్ ఎక్ససైజ్ పైన చేయడానికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారం ఈరోజు మన జిల్లాలో ఉన్న వైటల్ ఇన్స్టలేషన్స్ ఎస్పి గారు చెప్పినట్టు వైటల్ ఇన్స్టలైజేషన్ని ఐడెంటిఫై చేసి సో అక్కడ అన్ని చోట్ల కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాక్ డ్రిల్స్ ఈరోజు చేయడం జరిగింది మన రాష్ట్రంలో అయితే ఒక డిస్టిక్ వైజాగ్కు కేటగరైజ్డ్ సివిల్ డిఫెన్స్ డిస్టిక్గా అనౌన్స్ చేయడం జరిగింది మిగతా అన్ని జిల్లాలో కూడా ఇంపార్టెంట్ వైటల్ ఇన్స్టలైజేషన్స్ అక్కడ మాక్ డ్రిల్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని మేరకు ఇప్పుడు మన డిస్ట్రిక్ట్లో ఎస్పీ గారు చెప్పినట్టు రైల్వే స్టేషన్ బస్ స్టేషన్స్ అదేవిధంగా హాస్పిటల్స్ ఇంపార్టెంట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో ఆల్రెడీ చేసి ఐడెంటిఫై చేసి మార్నింగ్ నుంచి చేస్తున్నాము సో దాని మేరకు ఇప్పుడు సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా ఎంత ఏదైనా ఇన్ కేస్ ఆఫ్ హాస్టైల్ అటాక్ ఏదైనా జరిగితే ఆ టైంలో ఎటువంటి చర్యలు మనము తీసుకోవాలి అలాంటి ఒకవేళ జరిగితే దాన్ని ఎదురు చూ అంటే దాన్ని ఫేస్ చేయడానికి మనం తయారుగా ఉన్నామా లేదా ఎటువంటి ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఎలా ఉంది ఆపరేషనల్ ప్రిపేర్నెస్ ఎలా ఉంది డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ మధ్యలో కోఆర్డినేషన్ ఎలా ఉంది దాని గురించి మనమే ఒక ఐడెంటిఫై చేసుకోవడానికి ఐడెంటిఫై చేస్తూ ఏదైనా లోపాలు ఉంటే దానిని సరి చేసుకోవడానికి ఈ మాక్డ్రిల్ అనేది పెట్టడం జరిగింది దాని మేరకు మనకి ఇచ్చిన ఎస్ఓపి ప్రకారం ఈరోజు మన జిల్లాలో నిర్వహించడం జరిగింది సో ఈరోజు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది